నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. భారతీయుడు టూ
సో పారిపోలేరు, దాక్కోను లేరు.
ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఎంతో మంది ప్రజలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. మరి భారతీయుడు టూ అందరి అంచనాలకు రీచ్ అయిందా, అసలు ఎలా ఉంది ఓవరాల్ గా, అలానే ప్రతి ఒక్కరి యాక్టింగ్ సంబంధించి మ్యూజిక్ వరకు అసలు ఎలా ఉంది అనేది మనకు చెప్పడానికి ఈ రోజు మనతో పాటు సినీ విశ్లేషకులు ప్రకాష్ యాదవ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, భారతీయుడు టూ సినిమా ఓవరాల్ గా ఎలా ఉంది? ఎందుకు అంటే భారతీయుడు సినిమా చూసిన తర్వాత ఎప్పుడెప్పుడు భారతీయుడు టూ చూస్తామా అని చెప్పేసి చాలా మంది ఇరవై ఎనిమిది ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అందరి అంచనాలను రీచ్ అయ్యిందా? ఎందుకంటే భారతీయుడు సినిమా చూడని వాళ్ళు, కొత్తగా ఇప్పుడు చూస్తున్న వాళ్ళు కూడా ఉంటారు. సో వీరి అంచనాలను కూడా రీచ్ అయిందా? ఓవరాల్ గా సినిమా ఎలా ఉంది?
ఓకే, మీరు అన్నారు twenty eight years twenty eight years అంటే చాలా లాంగ్ టైం ఒక సీక్వెల్ రావడానికి. బట్ భారతీయుడు అనేది ఆ రోజు అంటే ఎప్పుడైతే అది నైన్టీన్ నైంటీ సిక్స్లో రిలీజ్ అయిందో చాలా ఇంపాక్ట్ఫుల్ పిక్చర్ ఉండింది. మీరు అన్నట్టుగా రెండు కేటగిరీస్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. నైంటీ సిక్స్లో సుమారుగా టెన్ ట్వెల్వ్ ఇయర్స్ అంటే ఇప్పుడు ఊహ కరెక్ట్గా ఉన్నప్పుడు అప్పటి నుంచి పై ఏజ్ వాళ్ళు చూసిన కేటగిరీ ఆఫ్ పీపుల్. అండ్ ఇప్పుడు ఆ సినిమా వచ్చినప్పుడు పుట్టని వాళ్ళు కూడా ఉంటారు. అంటే కొత్తగా youngsters or teenagers or twenty plus అట్లా ఉన్న ఈ ఈ రెండు తరగతి వాళ్ళు కూడా ఇద్దరు కూడా ఉత్సాహంగా చూస్తూ ఉన్నారు ఈ పిక్చర్కి.
అవును.
ఎందుకంటే నైంటీ సిక్స్లో అది ఇంపాక్ట్ఫుల్ ఫిల్మ్ ఉండింది. కమల్ హాసన్ అంటే it was totally different ఆ టైమ్స్లో. Because అంత లార్జ్ స్కేల్లో తీసిన ఫస్ట్ పిక్చర్ కావచ్చు బహుశా సౌత్ ఇండియాలో, అంటే with that kind of a budget. And Kamal హాసన్ని డిఫరెంట్గా ప్రజెంట్ చేశారు. ప్రోస్థెటిక్స్ అని టోటల్గా ఆయన రూపాన్ని ఒక ముసలతనుగా around seventy years old eighty years old ఆయనగా అది అదొక అబ్బురపరిచే విషయం.
ఇవ్వరా తాళాలు?
రారా పోరా అంటే ముఖం పగిలిపోతా rascal.
And amazing songs and Shankar అంటేనే విజువల్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. సో అది ఇంకా చాలా మందికి అట్లా చాలా ఇంపాక్ట్ఫుల్గా ఉండింది. అండ్ మోర్ ఓవర్ మొన్ననే విక్రమ్ then కల్కిలో ఈయన సూపర్ డూపర్ పర్ఫార్మెన్స్ తోటి మళ్ళీ కమల్ హాసన్ గారి స్టార్ పవర్ పెరిగింది. ఇలానే ఇప్పుడు యంగ్స్టర్స్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళు తర్వాత చూసి ఉండొచ్చు టీవీలోనో ఎక్కడో అది చూసి ఉండొచ్చు. And Kamal Haasan is an ageless actor. So అందరూ ఎదురు చూస్తున్నారు. సో ఇంతగా ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ ఉందో అదే స్ట్రేట్ అవే చెప్పాలంటే ఆ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఇది రీచ్ కాలేకపోయింది. సో ఏ విధంగా అయితే హైప్ క్రియేట్ అయిందో, because ఈ సినిమా కూడా it was in the making for almost four years. Corona అనండి, లేకపోతే some production difficulties, some accidents అయ్యాయి.
అవును.
అది తర్వాత మళ్ళీ కమల్ హాసన్ గారు విక్రమ్ తోటి అయితే ఎప్పుడైతే మళ్ళీ ఒక రేంజ్లోకి వెళ్ళిపోయారు. ఆ సినిమాని వీళ్ళు పట్టుబట్టి కంప్లీట్ చేశారనమాట. సో ఇలాంటి కొన్ని ఇబ్బందులు అవి ఇవి ఉన్నాయి. ఏదైతే ఎక్స్పెక్టేషన్ తోటి అందరం వెళ్ళి చూసామో ఆ ఎక్స్పెక్టేషన్స్ అయితే మీట్ కాలేకపోయాయి.
సార్, అదే విధంగా భారతీయుడు సినిమాలో సంగీతం గురించి చూసుకుంటే ప్రతి పాట కూడా ఒక మంచి హిట్, చాలా అందంగా ఉంటుంది వినడానికి కూడా. మరి అలానే భారతీయుడు టూలో కూడా సంగీతం ఆ విధంగా ఉందా, లేదంటే కంపేర్ చేసుకుంటే కంపారిజన్ కూడా ఎక్కువైపోయింది ఈ రోజుల్లో చూస్తే, సో ఎట్లా అనిపించింది?
కంపేర్ చేస్తే అదే అంటున్నాను కదా, అది ఆ- ఆ ఎక్స్పీరియన్స్ తోటే మనం అలాంటి మళ్ళీ ఇంకో ఎక్స్పీరియన్స్ దొరుకుతుందని వెళ్తాం. ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే భారతీయుడిలో ఏదైతే చెప్పాలో వన్లో అది ఆల్రెడీ ఆ స్టోరీ అంతా చెప్పారు.
ఇటు మీద సంతకాలు పెట్టండి.
ఇక్కడ ఇక్కడ ఏం నావల్టీ లేదు.
ఉమ్.
సేమ్ అదే టాపిక్, అంటే కరప్షన్ మీద. ఇప్పుడు శంకర్ గారి సినిమాలు ఏముంటాయి, లార్జర్ దెన్ లైఫ్ ఉంటాయి, పెద్ద visuals, some socially relevant theme ఉంటుంది. జనరల్గా కరప్షన్ చుట్టే తిరుగుతుంటుంది అది. అది జెంటిల్ మ్యాన్ కానీ, ఒకే ఒక్కడు కానీ, భారతీయుడు కానీ, అపరిచితుడు కానీ, ఇవన్నీ సినిమాల్లో అదే ఉంటుంది. చాలా కథ కూడా స్టోరీ గట్టిగా బలంగా రాసుకుంటాడు. ఓన్లీ టెక్నికల్ ఫినిషే కాదు, అంటే ఫోటోగ్రఫీ బాగుంది, లేకపోతే విజువల్స్ బాగున్నాయి, ఒక వెయ్యి మంది డాన్సర్లను పెట్టాము, మెగా స్కేలే కాకుండా మనుషుల్ని కట్టుపడేసే ఒక కనీసం ఒక అర డజన్ సీన్స్ ఉంటాయి. అండ్ ఆ రైటింగ్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అదే ఇక్కడ ల్యాక్ అయిపోయింది. ఒకటి ఏంటంటే అది రిపిటేటివ్, అదే కథ. అంటే మళ్ళీ సేనాపతి
ఆయనే మళ్ళీ రావాలి.
ఆ, కమల్ హాసన్ గారు మళ్ళీ రావడం, అదే ఆ- ఆ కరప్షన్ అది, there is nothing novel. ఎక్కడైతే అక్కడ ఆవ్ అండ్ షాక్ అంటారు, అంటే ఓహో ఇలా కూడా చూపించవచ్చా అనేది అక్కడ ఆ ఫీలింగ్ ఉందో అది ఆల్రెడీ చూసారు. సో ఇక్కడ కొత్తగా చెప్పడానికి ఏం లేదు. అలాగే మ్యూజిక్ కూడా చాలా ట్రాన్స్ఫార్మ్ అయింది అప్పటికిప్పటికి. అప్పుడు సినిమాల్లో ఆరు పాటలు ఉండేవి, అది ఏఆర్ రెహమాన్ ఎరా, అది అమేజింగ్ సాంగ్స్ అవి.
పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే
ఇప్పుడు ఏఆర్ రెహమాన్ గారి ఆ- ఆ పవర్ కూడా తగ్గింది. ఇప్పుడు మనం కొత్తగా వచ్చే సినిమాల్లో చూస్తే రెండో మూడో సాంగ్స్ ఉంటాయి, ఎన్ని సాంగ్స్ పెట్టట్లేదు, మౌంటేజ్ సాంగ్స్ ఉంటాయి జనరల్లీ.
అవును.
కానీ స్టిల్ ఇందులో శంకర్ మార్క్ రెండు సాంగ్స్ అయితే ఉన్నాయి బిగ్ క్యాన్వాస్ మీద, with lot of dancers and బోలెడంతమంది ఆర్టిస్ట్ తోటి ఆ శంకర్ మార్క్ రెండు సాంగ్స్ అయితే ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
బట్ ఎస్, ఏదైతే మీరు అందులో చూసిన మ్యూజిక్ ఇందులో లేదు.
ఇక శంకర్ గారి సినిమా అంటే నిజంగా సమాజానికి ఏదో ఒక మెసేజ్ ఇస్తారు. ఆ మెసేజ్ ఇవ్వడం కోసమే ఆయన సినిమా తీసారేమో అనుకుంటాం మనం ఎప్పుడు కూడా. మరి అలాంటి శంకర్ గారు ఆరేళ్ల తర్వాత తీసిన సినిమా ఇది. మరి ఈ సినిమా నుండి ఏదైనా కొత్త మెసేజ్ ఇచ్చారా జనాలకి?
కొత్త మెసేజ్ ఏం కాదు, కానీ చేంజింగ్ టైమ్స్ తోటి ఇందులో ఆ, సిద్ధార్థ్ కూడా కొద్దిగా మీటీ రోల్ ఉంటుంది.
కొంచెం కూడా ప్రయత్నించట్లేదు.
We are just barking dogs.
Kamal Haasan గారి తర్వాత ఆయన బార్కింగ్ డాగ్స్ అని ఆయన ఆయన ఫ్రెండ్స్కి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. ఈ సోషల్ కాజెస్ కోసం వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉంటారు అనమాట. ఎక్కడెక్కడైతే కరప్షన్ ఉంటుందో, ఎక్కడెక్కడైతే గవర్నమెంట్ నెగ్లిజెన్స్ ఉంటుందో అది చేస్తూ ఉంటారు. అంటే ఈ కొత్త తరానికి కనెక్ట్ అయ్యేది ఏంటంటే, ఇప్పుడు సోషల్ మీడియా అయితే ఏదైతే స్ట్రాంగ్గా అయ్యిందో, ఏదో ఎలా అయితే ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉందో, ఆ, వీళ్ళే ఆ, సేనాపతి ఎక్కడో ఉంటాడు, I mean ఆయన ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలియదు. ఈ ఫ్రస్ట్రేషన్లో ఈ దేశాన్ని ఎవరైనా బాగా చేసేవాళ్ళు ఉన్నారా అని సోషల్ మీడియా ద్వారాని హ్యాష్ ట్యాగ్స్ పెట్టి కమ్ బ్యాక్ అనేసి ఆయనకి పెడతారనమాట.
సేనాపతి. ఉమ్.
కమ్ బ్యాక్ ఇండియన్ అనేసి హ్యాష్ ట్యాగ్స్ తోటి పిలుస్తారు. సో ఈ కొత్త జనరేషన్ని వీళ్ళు రిప్రజెంట్ చేస్తారు, Siddharth and his friends. So బహుశా ఈ జనరేషన్ వాళ్ళు కరప్షన్ ఏమైనా మర్చిపోయారేమో అని వాళ్ళకు రిలవెంట్గా దీన్ని బ్లెండ్ చేసి తీశారు. బట్ పాత భారతీయుడు చూసిన వాళ్ళకి ఇదంతా జస్ట్ ప్యాకేజింగ్ ఒకటే మారింది, ఇంకా వేరేదేమీ లేదు.
సార్, ఆ, ఒక విధంగా చూసుకుంటే ఓవరాల్ గా ఈ సినిమాకి ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి?
ప్లస్ పాయింట్స్ అంటే ఒక హాఫ్ అ డజన్ సీన్స్ చాలా బాగున్నాయి. అండ్ కమల్ హాసన్ గారి స్టార్ పవర్ కానీ, కరిష్మా కానీ, స్క్రీన్ ప్రెజెన్స్ కానీ రెండు మూడు సినిమాల్లో చాలా అద్భుతంగా కనబడుతుంది. ఆయన ఇంట్రడక్షన్ ఇంట్రడ్యూస్ అయినప్పుడు అయితే సినిమా అంతా కేరింతలు ఈలలే ఉంటాయి.
నేతాజీ మార్గంలో నేను.
తర్వాత రెండు మూడు స్ట్రాంగ్ సీన్స్ ఉన్నాయి, emotional scenes like Siddharth and వాళ్ళ ఫాదర్ సముద్రకని మధ్యలో, అంటే పేరెంట్స్ పిల్లల మధ్యలో అంటే ఈ కరప్షన్, ఈ ఇష్యూ, ఈ టెన్షన్ అది కొద్దిగా బాగా తీశారు. ఇంటర్వెల్ I mean first హాఫ్లో ఒక వన్ అవర్ స్లోగా వెళ్తుంది, అంటే రిపిటేటివ్గా, అంటే ఒకే విధంగా వీళ్ళని కరప్ట్ వాళ్ళని బిజినెస్ మ్యాన్ కానీ పొలిటీషియన్ కానీ వీళ్ళని మర్డర్ చేయడం, అది ఆ సినిమాలో చూసింది రిపిటేటివ్ కాదు, ఓవర్ the top అయినట్టు అనిపిస్తుంది.
ఉమ్.
కానీ ఇంటర్వెల్ తర్వాత కాస్త స్టోరీ ఒక టర్న్ తీసుకుంటుంది అనమాట, ఒక ఎమోషనల్ కాన్ఫ్లిక్ట్ అది ఇదంతా తీసుకుంటుంది.
ఉమ్.
అండ్ లాస్ట్ హాఫ్ అన్ అవర్లో ఏదైతే ఫైట్స్ తీశారో స్టంట్ సీక్వెన్సెస్ అవి బాగున్నాయి. కొద్దిగా లెందీగా అనిపో అనిపించవచ్చు కానీ అది చాలా బాగా తీశారనమాట. అంటే చాలా ఇంపాక్ట్ఫుల్గా ఉంది. అంటే అన్నిటికంటే ముఖ్యంగా అంటే నెగటివ్ పాయింట్స్ అయితే చెప్పాను రిపిటేటివ్ కథ అని, అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే లాస్ట్ ఒక ట్రైలర్ లాగా వదులుతారు ఇది ఆ, భారతీయుడు త్రీకి, అది చాలా ఇంపాక్ట్ఫుల్గా ఉంది. అంటే నేను అనుకోవడం Bharateeyudu three will be much better than Bharateeyudu two.
Okay.
But ఓవరాల్గా తీసుకుంటే సినిమా is watchable. మీరు శంకర్ గారి టెక్నికల్ బ్రిలియన్స్కి, అంటే ఆయన టీం ఏదైతే పనిచేశారో, then యాక్టర్స్గా అంటే ఇద్దరు ముగ్గురు రోలే ఉంది. కమల్ హాసన్ గారు outstanding, Siddharth really did well, Bobby Simha role ఇక్కడ మీటీగా ఉంది.
ఉమ్.
ఎస్జే సూర్య ఉన్నాడు కానీ ఆయన I think పార్ట్ త్రీలో ఆయన రోల్ పెద్దగా ఉంటుంది. అంటే you want watch a nice movie, okay, you can watch. అంటే my rating is two point seven five దీనికి.
Okay
and టెక్నికల్గా Ravi Varman photography was amazing. And Anirudh వచ్చేసరికి సాంగ్స్ పెద్ద గొప్పగా లేవు, కానీ as is known, B G was wonderful.
right, thank you so much sir.
Right.